రఘువంశంలోని 5వ అధ్యాయంలో కాళిదాసు వివరించిన కథ ఇది. పూర్వం ఒకానొక ఆశ్రమంలో కౌత్స అనే బ్రాహ్మణుడు తన గురువు అయిన వరతంతుముని వద్ద విద్యాభ్యాసం పూర్తి చేశాడు. వరతంతుముని కౌత్సను పిలిపించి, నాయనా, ఈ రోజుతో నీ విద్యాభ్యాసం పూర్తయినది. ఇక నీవు ఇంటికి వెళ్ళి నీ తల్లిదండ్రులను సేవిస్తూ గృహస్థు ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మబద్ధంగా జీవించు అని ఆశీర్వదిస్తాడు. అప్పుడు కౌత్సుడు, గురువుగారు గురుదక్షిణ సెలవీయండి అంటాడు. నాయనా కౌత్స, నీ వినయము, కృషి, పట్టుదల, అంకితభావము, క్రమశిక్షణ, మంచి నడవడికలతో నేను సంతుష్టుడనయ్యాను. నీవు వెళ్ళి ధర్మబద్ధంగా జీవించు అని ఆశీర్వదిస్తాడు. కాదు గురువుగారు, మీరు గురుదక్షిణ కోరవలసిందే అని పట్టుబడతాడు కౌత్సుడు. అప్పుడు గురువు వరతంతుముని కోపించి, అయితే విను, నీవు 14 విభిన్న రంగాలలో ప్రావీణ్యం సంపాదించావు. కావున నాకు 14 కోట్ల బంగారు నాణేలు గురుదక్షిణగా తీసుకుని రా అని ఆదేశిస్తాడు. కౌత్సుడు నిరుత్సాహపడకుండా, అలాగే గురువుగారు, మీరు అడిగిన గురుదక్షిణ తప్పక చెల్లిస్తానని బయలుదేరి ఆలోచిస్తూ వెళతాడు. ఇంత ధనం ఇవ్వగల రాజన్యులు ఒక్క రఘుమహారాజే అనుకొని ఆయన వద్దకు వెళ్ళి తన కోరికను విన్నవిస్తాడు. రఘుమహారాజు అప్పటికే విశ్వజిత్ అనే యాగం చేసి యాగ సమాప్తికి సూచికగా అవభృత స్నానం చేస్తాడు. తన వద్దనున్న సంపద మొత్తం ప్రజలకు దానంగా ఇచ్చేస్తాడు. ఆ సంగతి గ్రహించిన విప్రుడు, రాజా, మీ వద్ద మొత్తము ధనం దానం చేసేశారు కదా, మేము కోరిన ధనం మీ వద్ద లేదు కదా అని అన్నాడు. కౌత్సుని యొక్క శక్తి సామర్థ్యాలు గుర్తించిన రాజు, అయ్యా విప్రోత్తమ, 2 దినాలు మా వద్ద విశ్రాంతి తీసుకోండి, మీకు కావలసిన ధనమును నేను ఇస్తాను అన్నాడు. విప్రుడు విశ్రాంతి మందిరానికి వెళతాడు. రాజు మంత్రి పురోహితులతో సమావేశమయ్యి ఆ విప్రునికి కావలసిన ధనం ఎవరి వద్ద ఉంటుంది అని అడుగుతాడు. రాజా, అంత ధనం కుబేరుని వద్ద తప్ప మరొకరి వద్ద ఉండదు అన్నారు ఇద్దరు. అయితే రేపు కుబేరునిపై యుద్ధం చేయాలని నిర్ణయిస్తాడు రఘుమహారాజు. ఆశ్చర్యకరంగా మరుసటి రోజు ఉదయానికే రాజుగారి ధనాగారం మొత్తం బంగారంతో నిండిపోయి ఉంటుంది. మంత్రులు ఈ సంగతి రాజుకు విన్నవించగా మహారాజు కుబేరునికి ధన్యవాదాలు చెప్పి కుబేరుడిచ్చిన మొత్తం ధనాన్ని, సంపదను కౌత్సుడికి ఇవ్వగా, అప్పుడు మహారాజా, మా గురువుగారు ఆదేశించిన ధనం కంటే ఒక్క నాణ్యం కూడా అధికంగా నేను అంగీకరించను, అంతవరకే తీసుకువెళ్తానని అంతవరకే ధనాన్ని తీసుకుని వెళ్తాడు. కౌత్సుడు తెచ్చిన ధనాన్ని చూసి గురువు వరతంతు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, నాయనా వత్స, మనకు అన్ని విధాలా చేయూతందించే రాజుగారు ఉండగా మనకు ధనంతో పని ఎలా? ఆ ధనాన్ని మొత్తం తీసుకుని వెళ్ళి రాజుగారికి ఇవ్వమని చెప్తాడు. గురువర్య, రాజుగారు ఈ ధనాన్ని తీసుకోరు అని శిష్యుడు చెప్పగా, ఈ ధనం ప్రజల ఉపయోగం కోసం వెచ్చించమని మా ఆజ్ఞగా చెప్పండి అని ఆ ధనాన్ని మొత్తం తిరిగి రాజుగారికే పంపించాడు.